యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. దయచేసి గమనించండి, రేపు గురువారం, శుక్రవారం, శనివారం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో యేసయ్య సన్నిధి పాత వీరంపాలెంలో ఉపవాస పండుగలు జరుగుతున్నాయి. మీరు అందరూ ప్లాన్ చేసుకున్నారు. కొన్ని వేల మంది రాబోతున్నారు. మూడు రోజులు కూడా మందిరంలో ఉండొచ్చు. మూడు రోజులు కూడా నేను అందుబాటులో ఉంటాను. మీ భవిష్యత్తు కొరకు తెలుసుకోవాలని ఆశపడుతున్నారా? మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోవాలని ఆశపడుతున్నారా? రండి, ప్రభు మీతో మాట్లాడబోతున్నాను. నేను మీకు అందరికీ అందుబాటులో ఉంటాను. మూడు పగళ్ళు మూడు రాత్రులు యేసయ్య సన్నిధిలో అద్భుతంగా ఆరాధనలు జరగబోతున్నాయి. వచ్చిన వారందరికీ ఉచిత అకామిడేషన్, భోజనాలు, వసతి అన్ని కూడా మందిరంలో ఉంటాయి. మీరు ఎక్కడి నుంచైనా రావచ్చు. మూడు రోజులు కూడా ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి, దీవెనకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము ఐదవ వచనం. నేను నిన్ను బాగు చేసేదను. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. నేను నిన్ను బాగు చేయబోతున్నాను. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఎంతమంది వాగ్దానం వింటున్నారు? ఈ ఉదయకాల సమయంలో ఎక్కడున్నారు? విదేశాల్లో ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, పనుల కొరకు వెళ్ళారు, చాలా ప్రయాసపడుతున్నారు. చాలా మంది ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు ప్రయాసపడుతున్నారు. ప్రభు అంటున్నాడు, నేను మిమ్మల్ని బాగు చేస్తాను. కేవలం మీ శరీరం మాత్రమే కాక నీ హృదయాన్ని బాగు చేస్తాను. చాలా మంది వ్యాపారాలు లాస్ అయిపోయారు, నీ వ్యాపారాలు బాగు చేస్తాడు. మీ కుటుంబాల్లో నెమ్మది లేదు, సమాధానం లేదు, మీ కుటుంబాన్ని బాగు చేస్తాడు. ఆర్థికంగా మిమ్మల్ని బాగు చేస్తాడు, శరీరపరంగా మిమ్మల్ని దీవిస్తాడు, బాగు చేస్తాడు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు మీ జీవితంలో చేయబోతున్నాడు. చాలా మంది కన్నీరు తొడబోతుంది. ఈ చివరి వారంలో దేవుని యొక్క మహిమను చూడబోతున్నాం. ఆయన ప్రత్యక్షత నీ కనులారను కనబడబోతున్నాయి. ఉన్నతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో జరిగించాలని కోరుతున్నాడు. కష్టాలు, నష్టాలు, వేదన, దుఃఖం, కన్నీరు, ఎన్నో ఇబ్బందులు, ఒడిదుడుకులు మీరు ఎదుర్కొంటున్నారు కదా. దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని బాగు చేయబోతున్నాను. దేవుడు కనుక ఒక్కసారి మిమ్మల్ని బాగు చేస్తే మీకు తిరుగులేదు. దేవుని యొక్క ఆశీర్వాదం చూస్తారు, ఆయన దీవెన చూస్తారు. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుడు మిమ్మల్ని దీవించాలి, ఆశీర్వదించాలనుకుంటున్నాడు. ఎన్నో రోజులు అడుగుతున్నారు. చాలా మంది మంచం మీద ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు. రకరకాల తెగుళ్ళు, శాపము, రోగం మిమ్మల్ని ఏలుబడి చేస్తున్నాయి. ప్రభు నిన్ను బాగు చేయబోతున్నాడు యేసు నామములో. గొప్ప విడుదల మీరు చూడబోతున్నారు. ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు మీ పట్ల చేయాలని కోరుతున్నాడు. కాబట్టి యేసయ్య సన్నిధిలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు దీవించబడుతున్నారు. వేల మంది కుటుంబాలు వస్తున్నాయి, అనేక మంది గొప్ప గొప్ప సాక్ష్యాలు ఇస్తున్నారు. ఈ రోజు మీ జీవితంలో కూడా దేవుడు అద్భుతం చేయాలని కోరుతూ ఉన్నాడు. నేను బాగు చేస్తానంటున్నాడు ఆయన. నీ పరిస్థితి ఈ రోజు ఎలాగున్నా కానీ దేవుని బాగు చేసి గొప్ప స్థితిలో తీసుకుని వెళ్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ తండ్రి, నీకు వందనాలు. నేను నిన్ను బాగు చేస్తానని వారి వ్యాపారాలు బాగు చేయండి, వారి కుటుంబాలు బాగు చేయండి, వారి పిల్లలను బాగు చేయండి, వారికి కలిగిన సమస్తాన్ని మీరు బాగు చేయమని అడుగుచున్నారు.
పాడైపోయిన వారిని తిరిగి బాగు చేసేవాడు నువ్వే గనక మీరే బాగు చేసి దీవించండి. అనారోగ్యంతో బలహీనత ఉన్న వారికి స్వస్థత కలుగును గాక నాయన, అద్భుతాలు జరుగును గాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు రేపు గురువారం, శుక్రవారం, శనివారం మూడు రోజులు కూడా రండి. అందరి కుటుంబాలు కుటుంబాలుగా రండి. ప్రభు మీతో మాట్లాడబోతున్నాడు. వచ్చిన వారందరికీ ఉచిత వసతి ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. రండి, యేసయ్య సన్నిధిలో పరలోకపు సన్నిధిని అనుభవించండి. God richly bless you. Amen.